Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మల్లె చెట్టు ప్రూనింగ్ చేసిన తర్వాత 10 రోజులకు ఇవ్వవలసిన ఫర్టిలైజర్ చూపిస్తున్నాను. మరి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మరి మీరే గమనిస్తారు, నాకైతే ఆల్రెడీ మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఎక్కువ మొగ్గలు పువ్వులు రావాలంటే ఈ ఫర్టిలైజర్ తప్పకుండా ఇవ్వండి. ఇదేంటి ఎట్లు ఇవ్వాలనేది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సీజన్ కొరకు మనము మల్లె మొక్కకు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు ఇంకా మీరు స్టార్ట్ చేయకపోతే ఇప్పుడైనా సరే చేయండి. మరి ముందుగా అయితే మొక్కను తీసి ఎండకు పెట్టండి. ఎండ తగిలే ప్లేస్లో చక్కగా మొక్క అంతా కూడా ప్రూనింగ్ చేయండి. ఆ పాట్లో ఏ చెత్త ఏది కూడా ఉండకుండా అంతా తీసేసి బాగా ఒక 2 రోజుల పాటు వాటరింగ్ చేయడం ఆపేసి ఆ తర్వాత మీరు పసుపు కలిపిన నీళ్ళు ఇచ్చినట్టయితే మట్టిలో ఏదైనా ఫంగస్ ఉన్నా లేకుంటే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ రూట్స్కి ఏదైనా ఉన్నా కూడా అదంతా కూడా పోతుంది. పోయి మొక్క రీగ్రోత్ స్టార్ట్ అయిపోతుందండి. ఎప్పుడైతే మీరు మట్టిలో పసుపు నీళ్ళు ఇస్తారో అదే రోజు 1 లీటర్ వాటర్లో మీరు ఒక స్పూన్ వంట సోడా వేసి మొక్క అంతా కూడా స్ప్రే చేయండి. ఎటువంటి పెస్ట్ ఏదైనా ఉన్నా కూడా అదంతా కూడా పోయి మొక్క క్లియర్ అవుతుంది. మరి యాక్టివేట్ అవుతుంది అనమాట మొక్క మళ్ళీ కొత్తగా చిగుర్లు రావడానికి. మరి ఒక 2 రోజులు ఆగిన తర్వాత నేను సెకండ్ వీడియోలో చూపించినట్టుగా మీకు నేను ఐ కార్డ్లో ఇస్తాను, లేకపోతే మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఆ సెకండ్ వీడియోలో నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ వర్మి కంపోస్ట్తో పాటు మరి ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినాను, మీరు అవి చెక్ చేయండి. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత ఒక వారంకి, ఎగ్జాక్ట్గా ఒక వారానికి ఇప్పుడు నేను ఇంకా వేరే ఫర్టిలైజర్స్ ఆ రోజు ఇచ్చినవి కాకుండా అన్ని ఫర్టిలైజర్స్ ఒకటే రోజు ఇవ్వకుండా ఆ రోజు ఇవ్వవలసిన ఇచ్చి తర్వాత వారం తర్వాత ఈ రోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్స్ ఈ రోజు ఇస్తున్నానండి. ఎంత మంచి న్యూ గ్రోత్ ఉందో చూడండి. మొత్తం కూడా ఎక్కడెక్కడైతే ప్రూనింగ్ చేసినామో చక్కగా కొమ్మలేసింది. నెక్స్ట్ చిన్న చిన్నగా మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. మీరు గమనించి చూస్తే మీకు కనిపిస్తాయి, చిన్నగా మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. మరి ఇట్లా మనం తొందరగా అంటే సీజన్ స్టార్ట్ అవ్వగానే ఇట్లా మనము మొగ్గలు పువ్వులు తీసుకోవాలి మన గార్డెన్లో అంటే మాత్రం ఇలాంటి మనం కేరింగ్ టిప్స్ అయితే కంపల్సరీ పాటించాల్సి వస్తుంది. ముఖ్యంగా మల్లె మొక్కలు సన్ లవింగ్ ప్లాంట్స్ అండి. ఎంత ఎక్కువ ఎండలో పెడితే అంత చక్కగా పువ్వులు పూస్తాయి. మీరైతే తప్పకుండా ఎక్కడ షేడీ ప్లేస్లో కానీ ఎక్కడ కూడా నీడ పట్టున అస్సలు పెట్టకండి. కంపల్సరీగా మీరు పాట్స్ ఏవైనా ఉంటే ఎంబటే వాటన్నిటిని కూడా ఎండలోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఈ సీజన్లో మీరు నేను పెడుతున్న videos step by step follow అయినట్టయితే చక్కగా మీకు అన్నీ కూడా కరెక్ట్గా క్లారిటీగా ఉంటాయి.
నాతో పాటు చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంటే ఫర్టిలైజర్స్ ఇచ్చేవాళ్ళు. లేదు కొంచెం వెనక ముందు అవుతుందన్నా కూడా నో ప్రాబ్లం, ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటంటే ఎప్పుడు ఏ టైంకి అంటే న్యూట్రిషన్ అనేది కరెక్ట్గా మొక్కకు అందినప్పుడు చక్కగా పూలైతే ఎక్కువ పూస్తాయండి. ఎందుకంటే మనం చిన్న చిన్న కంటైనర్స్లలో కదా పెంచుతుంటాము. మరి అదే మనం మట్టిలో పెట్టే వాటికైతే మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మట్టి నుండి ఆటోమేటిక్గా మొక్క అనేది న్యూట్రిషన్స్ అనేది సమృద్ధిగా తీసుకుంటూ ఉంటుంది. మరి పాట్లో లిమిటెడ్ స్పేస్ ఉంటుంది కదా, మరి ఆ న్యూట్రిషన్ కూడా మనం ఏంటంటే ఇప్పుడు ఇచ్చిన ఫర్టిలైజరు 15 రోజుల వరకు మనం డైలీ వాటరింగ్ చేయడం వల్ల డ్రైన్ హోల్స్లో నుండి వాటర్ వెళ్ళిపోతుంది కదా, దాంట్లో మరి కొన్ని న్యూట్రిషన్స్ అయితే వెళ్ళిపోతుంటాయి. అందుకని మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి సాలిడ్ ఫామ్లో ఫర్టిలైజర్స్ ఇస్తుండాలి మొక్కకి. మరి నెక్స్ట్ వారానికి ఒకసారి కంపల్సరీగా ఎవ్రీ వీక్ మనము ఇప్పుడైతే లిక్విడ్ ఫర్టిలైజర్ సమ్మర్ కాబట్టి వారానికి 2-3 సార్లు కూడా 2-2 డేస్ గ్యాప్తోని మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చండి. అవి మైల్డ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. మనం కొంచెం హార్డ్ ఫర్టిలైజర్స్ అంటే ఇప్పుడు మనము మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్స్ ఇంకా కొన్ని హార్డీ ఉంటాయి, మనం కొన్ని తయారు చేసుకొని ఇస్తాం కదా మ్యాజిక్ ఫర్టిలైజర్స్ లాంటివి, అలాంటివి. అవి మాత్రం మనము కొంచెం టైం గ్యాప్ తీసుకొని అవి ఎంత టైంకి ఇవ్వాలో అంతే టైంకి ఇవ్వాలి. ఈ చిన్న చిన్న ఫర్టిలైజర్స్ మైల్డీ ఉంటాయి కదా, అంటే banana peel fertilizer, onion peel fertilizer, ఇలాంటి ఫర్టిలైజర్స్ అయితే 2 డేస్కి ఒకసారి ఇవ్వచ్చు. మల్లె చెట్టు ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫర్టిలైజర్ ఇచ్చినాక మరి వారం రోజులకు ఈరోజు నేను ఇవ్వబోయే ఫర్టిలైజర్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ముందైతే మట్టి అంతా కూడా లూజ్ చేసుకోండి తప్పనిసరిగా. ప్రతి వారము వార వారం మట్టి అయితే లూజ్ చేయండి మీరు కంపల్సరీగా. ముందుగా నేను ఇక్కడ ఆవపిండి తీసుకుంటున్నాను. మన కిచెన్లో ఉండేటటువంటి ఆవాలను మిక్సీలో మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ని ఒక స్పూన్ ఇస్తున్నాను చూడండి ఈ మల్లె చెట్టుకి. ఒక స్పూన్ ఆవపిండి ఇచ్చిన తర్వాత ఒక స్పూను సీవీడ్ ఫర్టిలైజర్ అండి. ఇది ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఇది మనకు సముద్రపు నాచుతో తయారు చేస్తారండి సీవీడ్. మరి ఈ ఫర్టిలైజర్ ఒక స్పూను, తర్వాత లాస్ట్గా ఎప్సమ్ సాల్ట్ ఒక స్పూన్ ఇస్తున్నాను చూడండి. ఈ మూడు కూడా మొక్కకి ఇవ్వడం వల్ల న్యూ గ్రోత్ అన్న ఇప్పుడిప్పుడే కదా మన కొత్త చిగుర్లు వస్తున్నాయి. మరి కంప్లీట్గా మంచి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి మనం ఇచ్చిన సీవీడ్ ఫర్టిలైజర్లో. అలాగే ఎప్సమ్ సాల్ట్ మొక్క పచ్చగా ఎదగడానికి మరి పువ్వులు రావడానికి కూడా యూజ్ అవుతుంది. అదే మస్టర్డ్ కేక్లో కూడా ఎన్పీకే రిచ్గా ఉంటుంది. మరి చక్కగా ఫ్లవర్స్ ఏవైనా అస్సలు పువ్వులు రాని మొక్కలకి కూడా మనం మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ ఇచ్చినాం అనుకోండి చక్కగా పువ్వులు పూస్తాయి. అయితే మస్టర్డ్ పౌడర్ ఇచ్చారు మళ్ళీ కేక్ అంటున్నారు ఏందని మీరు అనుకోవచ్చు. అయితే మస్టర్డ్ కేక్ దొరికితే మీకు అందుబాటులో ఉంటే కనుక తప్పకుండా మస్టర్డ్ కేక్ వాడండి. మస్టర్డ్ కేక్ దొరకని వాళ్ళకు ఇది ఒక ఆప్షన్ అండి. మనం ఇంట్లో ఉండే ఆవాల్ని పొడి చేసి వాడుకోవచ్చు. కాకపోతే ఇవి క్వాంటిటీస్ అనేటివి తప్పకుండా మనము జాగ్రత్తగా ఇవ్వాలి మొక్కకి. నేను చూపించాను కదా ఇప్పుడు ఆ సైజు పాట్, అది దగ్గర 15 ఇంచుల పాట్, మరి దానికి నేను ఓన్లీ ఒక స్పూన్ మాత్రమే ఇచ్చిన. మీరు అట్లా అంటే స్పూన్ కొంచెం పెద్దదే నాది, మరి ఆ ప్రకారం చూసుకొని క్వాంటిటీ వైజ్గా మీరు ఇవ్వాలి. చూడండి, ఇది కూడా 20 లీటర్స్ బకెట్. ఈ బకెట్లో కూడా నేను ఒకటే స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేస్తలేను. మరి చూసి జాగ్రత్తగా ఫర్టిలైజర్స్ అయితే ఇలాగ ఇచ్చినాం అనుకోండి, మొక్కలు చక్కగా పువ్వులు పూస్తాయి. సీవిడ్ ఫర్టిలైజర్ కూడా ఒకటే స్పూను, నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ కూడా ఒకటే స్పూను. మొన్న ఇచ్చిన ఫర్టిలైజర్స్లా మనకు vernicompost ఉంటుంది, బోన్ మీల్ ఇంకా నీమ్ కేక్ ఉంటాయి. మరి ఈ రోజు ఫర్టిలైజర్లో మాత్రం ఇవి ఆవపిండి, సీవీడ్ అండ్ ఇది ఎప్సమ్ సాల్ట్ కూడా ఉన్నది. మరి మొక్క చక్కగా పచ్చగా ఎదుగుతుంది. మరి ఆకుల కంటే కూడా పువ్వులు ఎక్కువ పూస్తాయండి. మీరు చూడండి చక్కగా ఈ సీజన్లో అయితే ఇంకా గార్డెన్లంతా కూడా ఈ సువాసనతో నిండిపోవాలి. ఎన్ని రోజులు ఈ సమ్మర్ ఉంటుందో అన్ని రోజులు మనం ఈ మల్లెపూలను అయితే ఎంజాయ్ చేయాలనుకుంటున్నా నేనైతే. మీరు కూడా నాలాగే అనుకుంటే కనుక తప్పకుండా వీడియోస్ని ఫాలో అవ్వండి. స్టెప్ బై స్టెప్ నేను ఏ వీడియోస్ పెడుతున్నానో మీరు చూస్తూ మీరు కూడా ఇలాంటి కేరింగ్ టిప్స్ చేసుకుంటూ మీ మొక్కలకి మరి ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చినట్టయితే చక్కగా ఈ సమ్మర్ అంతా కూడా హ్యాపీగా పూలు తీసుకోవచ్చు. ఒకటే ఈ రకం మల్లె చెట్టుకు ఒకటే అని కాదండి, మనం సన్నజాజులకు ఇవ్వచ్చు, విరజాజులకు ఇవ్వచ్చు. ఇలాంటి మన దగ్గర ఎన్ని రకాల మల్లె చెట్లు ఉన్నాయో అన్నిటికీ కూడా మనం ఈ ఫర్టిలైజర్స్, ఈ పద్ధతులు అనేటివి ఫాలో అవ్వచ్చు. మల్లె మొక్కలు చాలా హెవీ ఫీడర్ ప్లాంట్స్ అండి. అందుకే వాటికి టైం టైంకి మనం ఫీడ్ చేస్తూ ఉండాలి. మీకు ఎప్సమ్ సాల్ట్ ఇంకా సీవీడ్ ఫర్టిలైజర్స్ కావాలంటే నా దగ్గర ఉన్నాయండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నేను మీకు పంపించగలుగుతాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.